అకళంక దేశభక్తులు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఆయన జీవితంలో జరిగిన ఓ సంఘటన. సార్, ఎవరో ముసలాయన ఏసీ వెయిటింగ్ రూమ్లో పడక కుర్చీలో నిద్రపోతున్నారు. టికెట్ లేదు, బయటికి వెళ్ళమంటే వెళ్ళట్లేదు. స్టేషన్లో వెయిటింగ్ రూములను పర్యవేక్షించే మహిళ స్టేషన్ మాస్టర్ కంప్లైంట్ చేసింది. అది రాజమండ్రి స్టేషన్. సమయం తెల్లవారి 5 గంటలు. సరే నేను వస్తా పద అని స్టేషన్ మాస్టర్ ఆమెతో కలిసి వెయిటింగ్ రూమ్కి వెళ్ళాడు. అక్కడ మాసిపోయిన బట్టలతో ముసలాయన పడక కుర్చీలో కునికిపాట్లు పడుతున్నాడు. ఆ ముసలాయన్ని చూసి స్టేషన్ మాస్టర్ షాక్ అయ్యాడు. ఆ ముసలాయన ఎవరో కాదు, ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ప్రకాశం గారు చనిపోవటానికి ఏడాది ముందు జరిగింది ఈ సంఘటన. వెంటనే స్టేషన్ మాస్టర్ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి నమస్కరించి, అయ్యా నమస్కారం, మీరా? నేను రాజేశ్వరరావు గారి అబ్బాయిని, మీ శిష్యుణ్ణి అని నమస్కారం చేశాట. ప్రకాశం గారు కళ్ళు తెరిచి, ఏరా భోంచేశావా అని అడిగాడట. పంతులు గారి ప్రశ్న స్టేషన్ మాస్టర్కి అర్థం కాలేదు. తెల్లారి 5 గంటలకు ఎవరైనా కాఫీ తాగావా అంటారు, లేకపోతే టిఫిన్ తిన్నావా అని అడుగుతారు. మరి పంతులు గారేంటి భోంచేశావా అని అడుగుతున్నారు? బహుశా వయసు మీద పట్టడంతో ఏం అడగాలో తెలియక ఇలా అడిగారేమో అనుకుని పంతులు గారితో, అయ్యా ఇప్పుడు సమయం తెల్లారి 5 గంటలు, మీరు కాఫీ తాగావా అని అడగబోయి భోంచేశావా అని అడిగినట్టున్నారు అని అన్నాడు. దాంతో పంతులు గారు, ఏరా మీ నాన్న రాజేశ్వరరావు నీకు నేర్పించిన సంస్కారం ఇదేనా? నేనేమడిగాను? భోంచేశావా అని అడిగా. దానికి నువ్వేం చెప్పాలి? నేను భోంచేశా, మీరు చేశారా అని కదా అడగాల్సింది. స్టేషన్ మాస్టర్కి విషయం అర్థమైంది. పంతులు గారు ఆకలి బాధతో ఉన్నారని అర్థమైంది. వెంటనే ఆయనకు కావాల్సిన పదార్థాలను వండటానికి ఇళ్ల దగ్గర మనుషులకు పురమాయించారు. ఈలోపు ప్రకాశం పంతులు గారు రాజమండ్రి స్టేషన్లో ఉన్నారని తెలిసి జనాలు పోటెత్తారు. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళాలి పంతులు గారు అని ఒక పెద్ద మనిషి పంతులు గారిని అడిగారు. విజయవాడ వెళ్తా అన్నారు పంతులు గారు. పంతులు గారి దగ్గర డబ్బులు లేవని తెలిసి అక్కడికక్కడే జనం తలా 2 రూపాయలు 5 రూపాయలు వేసుకుని మొత్తం 72 రూపాయలు పోగు చేసి పంతులు గారి జేబులో పెట్టి విజయవాడ రైలు ఎక్కించారు.
రైలు బయలుదేరుతుందనగా ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి పంతులు గారి కాళ్ళ మీద పడి, పంతులు గారు, మీరు రాజమండ్రి స్టేషన్లో ఉన్నారని తెలిసి 10 మైళ్ళ దూరం పరిగెత్తుకుంటూ వచ్చానయ్యా, భార్య క్యాన్సర్తో బాధపడుతుందయ్యా అంటూ పెద్దగా ఏడవటం మొదలుపెట్టాడు. పంతులు గారు వాడిని లేపి, ఏరా, మనుషులన్నాక కష్టాలు రాకుండా ఉంటాయా? ఇదిగో ప్రస్తుతానికి ఈ 72 రూపాయలు ఉంచు అని చేతిలో ఉన్న 72 రూపాయలు వాడి చేతిలో పెట్టారు. ఇదంతా చూసిన ఓ పెద్ద మనిషి, అయ్యా పంతులు గారు, మీ జేబులో ఉన్న మొత్తం వాడి చేతిలో పెట్టారు, మీకంటూ కనీసం ఓ 10 రూపాయలన్నా ఉంచుకోవాలి కదండి. సరే, ఎలాగోలా విజయవాడ చేరతారు, మళ్ళీ అక్కడ ఎవరో ఒకళ్ళు మీకు అన్నం పెట్టాలి, ఇంకొందరు పూనుకుని మిమ్మల్ని రైలు ఎక్కించాలి. ఎంతో గొప్పగా బతికిన మీకు ఈ కర్మ ఏంటి పంతులు గారు, ఈ కర్మ ఏంటండి అంటూ బోర్ని ఏడిస్తే పంతులు గారు ఆయన భుజం మీద చెయ్యేసి, ఏరా, నాకేమన్నా అయితే చూసుకోవటానికి ఇంతమంది ఉన్నారు, పాపం వీడికెవరు ఉన్నారా, వీడికెవరున్నారు అని కళ్ళనీళ్ల పర్యంతం అయ్యారట. మిత్రులారా, ఆ రోజుల్లో తమ కోసం కాకుండా జనం కోసం నాయకులు బతికేవాళ్ళు. ముఖ్యమంత్రి పదవి చేసినప్పటికీ తనకంటూ ఏమీ మిగిల్చుకోలేకపోయారు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. మరిప్పుడు నా నోటితో నేను చెప్పక్కర్లా.